వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎంతో తాగుడుతో కూడిన జీవితం గడిపాను. మరి అప్పటికి లోకంలో తిరిగినప్పటికీ కూడా మరి నేను చేసుకున్న భార్య, లేకపోతే నా భార్య ఏదైనా సేవకులు సేవ పరిచయలో వాళ్ళు చేసే ప్రార్థన నన్ను ఈరోజు ఈ రీతిలో ఇక్కడ నిలబెట్టింది. అలాగే దేవుడు మరి నన్ను విడిచిపెట్టకుండా నా కష్టంలో, నా బాధలో, నా ఇరుకులో, నా ఇబ్బందుల్లో ప్రతి దాంట్లో సహాయకుడిగా నిలిచాడు. మరి ఆయన ప్రేరేపణ బట్టి ఈరోజు మరి సమయం ఈ స్థలంలో నాయన పేరుపాలెం బీచ్లో సాక్ష్యం చెప్పుకునే అవకాశం కల్పించినట్టు వందనాలు. అలాగే దైవ సేవకులు కూడా మరి మాకు కూడా వచ్చిన సాల్మన్ రాజు గారు కూడా నేను వందనాలు చెల్లించుకుంటూ మరి చక్కగా మరి మాతో ఇలా వచ్చారు. వచ్చిన బట్టి వందనాలు. దేవుడు మరి మా విషయాలు ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశారు. నా భార్య కూడా దూరదర్శనం ఎంతో కష్టపడుతుంది, ఎంతో శ్రమిస్తుంది. ఆవిడ కూడా అక్కడ మంచి ఆరోగ్యం ఉంది. మా వారికి కాని వారికి కూడా అక్కడ మంచి ఆరోగ్యం ఉంది. మా చుట్టుపక్కల ఉన్న అనేక బిడ్డలను కూడా ఆశీర్వదించాలని వేడుకుంటూ మరి నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నాకు మంచి జీవితాన్ని ఇచ్చిన దేవుడికి వేలాది వందనాలు స్తుతులు చెల్లిస్తూ మరి దైవ సేవకులు ప్రార్థన బట్టి మా బ్రతుకులు ఇంకా ఇలాగ నిలుస్తున్నాయంటే దైవ సేవకులు మరి ఆ దేవుడు యేసు ప్రభు గారు మరి ఆత్మ నాయన వాళ్ళలో ఉండి మమ్మల్ని ఈ రీతిలో మేము ఉన్నామంటే మరి దాన్ని బట్టి వందనాలు స్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
చక్కగా సాక్ష్యం చెప్పారు కదండి మన మార్కరాజు గారు. మరి మంచి స్నేహితులు, మంచి ఆత్మీయ బిడ్డలు. ఎందుకంటే వారు సాక్ష్యం చెప్పారు, ఎన్నో లోకంలో ఉన్నప్పుడు మందు తాగుతూ మరి ఇక సిస్టర్ గారు మరి ప్రార్థనగా వచ్చేవారు. అయితే అలా వచ్చినప్పుడు కూడా మరి తిడుతూ అలా లోకానుసారంగా ఉంటూ ఎక్కడ పడితే అక్కడ పడిపోయి ఉండేవారు. మరి అటువంటి సమయంలో మరి ఎంతో కన్నీటితో ప్రార్థన, మరి ఐదుగురిగా కలిసి ప్రార్థన చేసేవాళ్ళు. మరి సహోదరి కూడా ఎంతో చెప్పేవారు, అన్న ఇలా మా అన్నయ్య మా హస్బెండ్ మారాలి, ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. మరి చూడండి, ఎవరైనా ఒక తాగుబోతుగా ఎక్కడ పడితే అక్కడ పడిపోతుంటే ఏ భార్య కూడా కాపురం చేయదు. కానీ విడిచి వెళ్ళిపోయిన వారు చాలామంది ఉన్నారు. కానీ సహోదరి మట్టుకి ఏమన్నా సరే నా భర్తను మార్చుకుంటా, నా భర్త దేవుడు మారుస్తాడు ఒక విశ్వాసం, ఆవిడ ప్రార్థన, ఆవిడ విశ్వాసం. మరి దైవజనుడిగా నేను చేసే ప్రార్థన మరి దేవుడు ఆలకించి ఈరోజు కుటుంబంలో ఇరువురు కూడా రక్షణ పొందారండి. దానికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
ఇరువురు కూడా చక్కగా రక్షణ పొందారు.
హల్లెలూయా.
ఆ తాగు నుంచి యేసయ్య విడుదల ఇచ్చారు. ఈరోజు మంచిగా దేవుడు చూడండి, ఇదివరకు మందు కోసం ప్రయాసపడినప్పుడు ఎవరు సహాయం చేసేవారు కాదు, రోగం వస్తే ఎవరు కూడా సహాయం చేసేవారు కాదు.
స్తోత్రం.
చూడండి, కష్టగల సమయంలో మరి దేవుడి ప్రార్థన, దేవుడు విశ్వాసం చూసి మరి దేవుడు ఆసక్తిగా వీళ్ళని రక్షణలోకి నడిపించి దేవుడు ఈరోజు అనేక బిడ్డలకి దేవుడు పెట్టేటట్టుగా దేవుడు వీరిని దీవించాడండి. అందునామాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు ఇంకా బలంగా దేవుడు వీరిని వాడుకోవాలని, వీరిని వీరి కుటుంబాన్ని ఇంకా దేవుడు దీవించాలని, మరి వారితో పాటు మరి అబ్రాహ్మణ కూడా నాకు పరిచయం కూడా ఎంతో ధన్యత. మరి దేవుడు మంచిగా ఇలాగా ఇచ్చిన సహవాసాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈ సాక్ష్యం దేవుడు దీవించను గాక.
ఆమేన్.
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 అందరూ వందనాలు. మరి ఎవరన్నా మరొక సాక్ష్యం మరి పంచుకోండి, ఎందుకంటే సాక్ష్యం ఇవ్వడం వల్ల దేవుడు.
కట్ చేసి తిట్టినావా?